Welcome to Mr Kumar and Mrs Uma channel. ఈరోజు మన వీడియోలో పచ్చళ్ళకి రారాజు గోంగూర పచ్చడేమో కదండి. ఇది అందరికీ చాలా చాలా ఇష్టం. గోంగూర పచ్చడి చాలా బాగుంటుంది. కాకపోతే ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు. నాకు నేను చేసే గోంగూర పచ్చడి అంటే చాలా ఇష్టం. మీకు అనిపించవచ్చు ఎవరు చేసుకునేది వాళ్ళకి ఇష్టం ఉండదా ఏంటి అని, కానీ ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ మీకు చాలా చాలా నచ్చుతుందని అనుకుంటున్నాను. దీనికోసం 20 రూపాయలకి ఒక 5 కట్టలు ఇచ్చారండి. ఇవి బాగా ముదరగా లేవు, అలా అని బాగా లేతగా కూడా లేవు, మీడియంగా ఉన్నాయి. ఇవైతే ఒక 5 కట్టలకి ఆకులు తీసి ఇలా ఒక ప్లేట్లో వేసుకున్నాను. ఇప్పుడు వీటిని బాగా వాష్ చేయాలి. ఒక 2 నిమిషాల పాటు ఇలా ఒక నెట్ గిన్నె ఉంటుంది కదా, దాంట్లో వేసుకొని మనం 2 నిమిషాల పాటు అలా వాటర్ పోసుకుంటూ చాలా బాగా క్లీన్గా కడుక్కోవాలి. లేకపోతే చాలా ఇసుకుంటుంది. ఇది ఆల్రెడీ నేను కడిగేశాను, మీకు చూపిస్తున్నాను ఒకసారి ఎలా కడిగానా అని. ఇలా కాసేపు ఒక 5 నిమిషాల పాటు ఇలా పక్కన పెట్టేసుకోవాలి, నీరంతా వాడిపోతుంది. ఇప్పుడు ఈ గోంగూర ఆకుని ఇలా ఒక క్లాత్ వేసుకొని దాని మీద అంతా విడదీసి ఆకుని ఆరబెట్టుకోవాలి. మనం దీన్ని ఎండలో అయితే ఆరబెట్టకూడదు, అలా గాలికి ఆరబెట్టుకోవాలి. చాలా వరకు కింద ఉన్న ఆకులన్నీ ఎండిపోతాయి. ఇప్పుడు దీన్ని ఇలాగా క్లోజ్ చేసామనుకోండి, మొత్తం ఆకులకున్న తడంతా పోతుంది. మనం నిల్వ ఉంచాలి అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇలాగే చేసుకోవాలి. గోంగూర పచ్చడి నిల్వ ఉంటుంది కదా, మనం పదే పదే చేయలేము. ఒకసారి చేసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అప్పుడప్పుడు మనం ఏమీ వండుకోలేనప్పుడు టేస్ట్గా ఇలా గోంగూర పచ్చడిని అన్నంలో కలుపుకొని తినచ్చు. ఇలా నేను అంతా ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో 4 to 5 table spoons వరకు ఆయిల్ వేసాను. వేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసి వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టి చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత నేను 20 వరకు ఇలా ఎండుమిరపకాయల్ని శుభ్రంగా క్లాత్తో తుడుచుకుని ఇలా వేసుకుంటున్నాను, ఎందుకంటే ఎండుమిరపకాయల్లో ఎక్కువ డస్ట్ ఉంటుంది. ఇలా ఎండుమిరపకాయలు వేపుకున్న తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేయాలి. ఆ వేడికే ఎండుమిరపకాయలు వేగిపోతాయి. ఎండుమిరపకాయలు కూడా మాడకూడదు. ఇప్పుడు ఇలా వేగిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లో వేసుకొని చల్లార్చుకోవాలి. మళ్ళీ అదే కడాయి స్టవ్ మీద పెట్టుకొని ఆయిల్ కూడా కొంచెం ఉంటుంది, లేకపోతే ఒక్క స్పూన్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా మనం ఎండబెట్టి రెడీ చేసి ఉంచుకున్నాం కదా, ఈ గోంగూర ఆకుని ఇందులో వేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులో తడి ఏమీ ఉండదు కాబట్టి మనకి ఒక్కసారి ఈ ఆకు పచ్చదనం అంతా పోయి ఫ్రై అయితే సరిపోతుంది. ఒక 2 నిమిషాల పాటు మనం అలా కలుపుకున్నట్లయితే ఈ గోంగూర అంతా చక్కగా ఈ ఆయిల్లో కలిసిపోయి బాగా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు కూడా ఫ్లేమ్ని సిమ్లోనే ఉంచుకోవాలి. చూసారా, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఆఫ్ చేసేసుకొని దీన్ని కూడా చల్లార్చుకోవాలి. మనం నిల్వ ఉండేలాగా చేసుకుంటున్నాం కాబట్టి ఎక్కడా వాటర్ లేకుండా మనం జాగ్రత్తగా చేసుకోవాలి. ఇప్పుడు ఇలాగా ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, అలాగే గోంగూర ఆకు చల్లార్చుకున్నాం కదా, దీనిలోకి ఇలా ఒక 15 నుంచి 20 వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకోవాలండి. మనకి ఇందులో ఎక్కువ వెల్లుల్లిపాయ ఉంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. కొంతమందికి ఎవరికైనా మరి వెల్లుల్లిపాయ నచ్చకపోతే స్కిప్ చేసేసుకోవడమే, టేస్ట్ అయితే అంత బాగోదు నాకు తెలిసి. ఇప్పుడు ముందు ఇలా ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు పోపుని వేసుకొని ఒకసారి మిక్సీ చేసుకోవాలి. వీలైతే మన దగ్గర మిక్సీ జార్ చిన్నది ఉంటుంది కదా పొడులు చేసుకునేది, దానిలో చేసుకోండి. అందులో అయితే చాలా చక్కగా అవుతుంది. ఇలా ఒకసారి మిక్సీకి వేసుకున్న తర్వాత సాల్ట్ వేసుకొని ఒకసారి మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. నేనైతే ఇలా స్టీల్ మిక్సీ జార్లో వేసుకొని గోంగూర కూడా వేసేసుకొని ఒకసారి పల్స్ ఇచ్చుకుంటూ 2-3 సార్లు మిక్సీకి వేసుకున్నాను. నేనైతే ఆకు ఆకుగా ఉంచకుండా బాగా మెత్తగా అయితే వేసేసాను. ఇలా చేసుకున్నట్లయితే మనకి ఎక్కడా వేస్ట్ అవ్వకుండా ఆకంతా చక్కగా మెత్తగా మెదిగిపోతుంది. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని అదే కడాయి పెట్టుకొని కొంచెం ఎక్కువే ఆయిల్ వేసుకోవాలండి, నేను చూపించినట్టుగా వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని కొన్ని వెల్లుల్లి రెబ్బల్ని ఇలా తొక్క వలుచుకొని వేసుకోవాలి. అలాగే ఒక 2-3 ఎండుమిరపకాయలు కొద్దిగా పసుపు వేసి ఇలా సిమ్లో ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లిపాయలు మిక్సీలో వేసుకున్నప్పుడు ఇప్పుడు కూడా తొక్క తీసి వేసుకుంటే మనం అన్నంలో కలుపుకొని తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీకి వేసుకున్నాం కదా ఈ గోంగూర అంతటిని, దీన్ని ఇందులో వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇది కొంచెం నిల్వ ఉంటుంది కాబట్టి ఇలా ఎక్కువ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ అంతా ఒక నిమిషం పాటు ఫ్రై చేయగానే అంతా అబ్జార్బ్ అయిపోతుంది. అప్పుడు మనకి నిల్వ ఉంటుందన్నమాట. చూసారా, ఇలా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. కాసేపు ఇది చల్లగా అయిన తర్వాత మనం ఏదైనా ఒక డబ్బాలో వేసుకొని పెట్టుకోవచ్చు. ఈ టైంలోనే మనం ఒకసారి ఉప్పు చూసుకోవాలి. నాకు ఉప్పు సరిపోలేదు, మళ్ళీ వేసుకున్నాను. ఉప్పు ఎప్పుడూ కూడా జాగ్రత్తగా మనం చూసుకొని వేసుకోవాలి. కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు, కానీ ఎక్కువైపోతే మాత్రం మనం చేసుకున్నటువంటి ఆ రెసిపీ బాగా పాడైపోతుంది, తినలేము. ఇలా ఆఫ్ చేసేసుకొని చల్లార్చుకోవాలన్నమాట. ఇంతేనండి, చాలా ఈజీ గోంగూర పచ్చడి, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలాగా వేడివేడి అన్నంలో, వేడి అన్నంలో మాత్రం దీన్ని కలుపుకొని తింటే మనకి సైడ్ డిష్గా ఏమీ అవసరం లేదు. చక్కగా అన్నం అంతా దీంతో తినేసి ఒక 2 ముద్దలు పెరుగన్నం, దానికి కూడా ఇదే గోంగూర కాంబినేషన్తో తినేస్తే చాలా చాలా అయితే బాగుంటుందండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.